दिंदु देरी वादि कीजारी चुबबस्टाद वाद सुन्ना माला चुबबस्टाद

జయ్ బాబా నా యొక్క ప్రశ్న రెండు యాక్టివ్ వైలెంట్ అగ్రెసివ్ బాబా అనమాట ఆయన్ని చెప్తా ఈయన బాబా గురుప్రసాద్ లో ఒకసారి దర్శనాలు ఇస్తుండగా నిజాపతి నుంచి చాలా మందిని కలిపి తీసుకు వెళ్ళాలని ఒక ఆలోచన ఉన్నారు కనిపించినోడి ప్రతి ఒడి కూడా మార్నింగ్ వెళ్తుంటాడు మెహత్బాబా దేవుడు మీకు తెలుసా అని అంటుంటాడు మెహత్బాబా దేవదేవుడు ఆయన గురించి తెలుసుకోవాలి ఆయన నిర్మోహమాటంగా బాబాయొక్క చేశారు బాబాని నిశ్వాసించిన మహనీయుడు శ్రీ రూర్యనారాయణ మూర్తి గారు ఆయన పని మెహా మీరు పూర్వం గురుప్రసాద్కి దేవేళ్ళు అనేక మంది భక్తానికి కూడా తీసుకెళ్లాలని సకల్పంతో మీరు మీరు అన్ని దేవ దేవుడు చూడవచ్చు మీరు దేవుడు చూడవచ్చు మీరు కృష్ణ భక్తులు కదా కృష్ణుడు అక్కడ ఉన్నాడు రామభక్తులు కదా రాముడు అక్కడ అవుతాడు అనేవాడు ఆయన మాట్లాడే అందరూ అవునండి ఉన్నారు ఇలాగా రేపు ఆ రోజు నైట్ మీరు ట్రైన్ వెళ్ళాలి వెళ్తులు వెళ్తున్న దారిలో ఒక ఒక బాలాసేడు కనిపించాడు ఆయన పేరు శంకరయ్య ఆయన తండూరు శంకరయ్య గారు అంటారు పోతాయ్ తండూరు ఊరి నుంచి వచ్చాడు మాట్లాడారు శంకరయ్య గారు చైర్మించి వస్తాడు రెండో చూడాలని ముఖ్యంగా దేవుడు కానీ మీకు తెలుసా మీరు చూడచ్చి మీరు వస్తారా మీరు వస్తానంటే రాత్రి ట్రైన్కి వచ్చే నేను టికెట్ తీస్తాను మీకు అంటే రిజర్వేషన్ జన్మలు వెళ్ళిపోవడం రిజర్వేషన్ చాలా తక్కువ కదా మీరు దగ్గరకు వస్తానంటే చెప్పండి నేను స్టేషన్కి వచ్చే రాత్రి నేను తీసుకెళ్ళిపోతాను టికెట్స్ కొట్టేస్తాను ఈ ఎత్తుకో వెళ్ళాలనిపిస్తుంది చేతిలో డబ్బు లేవు అయితే ఏం వెనకనే ఈ పొలాల చేసాడంటే ఈ పొలాలి నిజామాబాద్లో కాలు పడిన పొలం అయినా అన్నమాట అంటే ఒక కమిషన్ ఏజెంట్ ఆ ఒక అతను మాత్రం కొన్ని సంవత్సరాలు అయినా ఈ పట్టు ఎప్పుడు ఎవరు అనుకున్న ఏంటి తక్కువ ఇలా నేను చెప్పాక ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళేసరికి

రైల్వే చేసిన దగ్గరికి వెళ్ళి రెచ్చాబాని పిల్లలందరూ వెళ్తే అది బాబాడు అలా పదిహేను సంవత్సరాలు అతను గుడివరం అయిపోయాడు ఆయనకి తెలుసు కదా ఆయన నాగేశ్వరే నాగేశ్వర గారు బాబా చిన్నవాళ్ళ దగ్గర కూడా బాబా కొట్టుకోవడానికి పెట్టారు బాబా అడిగారు చట్టారు బాబా కొట్టు పెట్టాలి స్వాతి స్వయం దృష్టి

ఆయన రెండో కాబట్టి గోపాలరావు గారు అని ఏదో తెలుగు న్యూస్ లీడర్గా చేస్తుండేవాడు లేడీస్ అక్కడ కాదు రెండు కాబట్టి నాగేశ్వరరావు గారు గోపాలరావు ఆయన తెల్నాడు ఆకాశవాణి న్యూస్ పని చేస్తారు ఒక ఆకాశవాణి క్యాబ్ వచ్చి ట్యాక్సీ ఈ పికప్ చేసుకుని వెళ్తాడు వచ్చి అలాగే మలయాళం న్యూస్ రీడర్ ఇంకొద్ది మంది తీసుకెళ్తూ ఎప్పుడు కూడా ఈ గోపాలరావు గారు ముందు సీట్లు కూర్చోవాడు నీళ్ళు ఎండలో కూర్చున్నాడు గోపాల ప్రాబాకి నమోతాను బాబా నేను ఆ లాంటి అని చెప్పి సంస్కృతి ఆ రోజు నేను కూర్చుంటుంటే మలయాళం న్యూస్ అన్నాడు సోదరం నేను ముందు కూర్చుంటాను అన్నాడు గోపాలను ముందు ముందుకూర్చు మలయాళం న్యూస్ పాటాడు గోపాలలో చదివాడు ఆయన తన ఎదుగురని చెప్పి బాగానే తోడు చోడలుచుకోవడం మనకి ఎప్పుడు కూడా మంచిది మా నాన్నగారు మాకు చెప్పారు ఇంత అభివృద్ధి ఆయన అభ్యంతరం ఏం రాలేదు అని చెప్పడం జరిగింది ఇవన్నీ ఏంటంటే చర్యలు తీసు అనమాట బాగానే మనం ఎందుకు గుర్తుంచుకోవాలి అంటే మనం దాటి చదవకపోవచ్చు మనకు అంత నేను కూడా చదవాలను బాబాయ్ ప్రేమ తగ్గట్లే నేను గుర్తుంచుకుంటాను మై మర్చిపోవడమే మనల్ని మై మర్చిపోవడం అంటే మనల్ని మర్చిపోవడం ఈ ఇంట్రీస్ మనం గుర్తుంచుకోవాలి వివరించడానికి అని గుర్తుంచుకోవాలి కనుక మనం మై మరించిపోతేనే మర్చిపోగలము ఏ పూర్తి పడతామో మైం మరించి బాబా యొక్క ప్రేమ చరిత్ర తెలుసుకున్నప్పుడు మాత్రమే మనల్ని మనం మర్చిపోతామో మనల్ని మనం మర్చిపోతే నీళ్ళు ఆయన మనం జీవిస్తుంది జీవించింది అందుకే బాబా ప్రేమలో కూడా వచ్చింది ఆయన విముక్తి విముక్తి అంటే ముక్తి ముక్తి అంటే ఈ నుంచి విముక్తి అయితే భయపడబో తెలియదు ఈ గంధర్వాళ నుంచి విముక్తి ముక్తి అంటే విముక్తి ఆయన బాబా ముందే చెప్పినట్టు పన్నెండు గంటల స్టేజ్ని శ్రీశంకర్ గారికి ఇచ్చేస్తున్నాం పన్నెండు గంటల మాకు ఇప్పుడు పొద్దుగా నాకు ఫస్ట్ మనరాజ్ గారిని పార్వతి గారిని సూర్యకుమార్ గారిని ముఖం It's more पर ले

दूरस्य न विको ते नाजि मोक्षं 我的脑子。